హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ లెక్క చేయకుండా రోజు రొటీన్ పనులు అయితే చేసుకునేస్తున్నానండి. ఈరోజైతే అంటే నిన్నటి వ్లాగ్ అండి ఇది.
మా చెట్టు వచ్చే వచ్చిందంట.
నిన్న గెస్ట్లు వచ్చున్నారు కదా అని అది వీడియో తీ తీసి పెట్టాను, కానీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి, ఏమనుకోకండి.
బట్టనే మీకు పైన వచ్చినాయా లేదా?
ఇదిగో నిన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసానండి.
అవునా? నాటొద్దు, వచ్చినాయా లేదా?
అమ్మాయి ధనమ్మ టీ తాగుతూ ఉంది, అమ్మాయితో కబుర్లు చెప్తూ టైం వృధా
పైన ఇచ్చిన మొగ్గ వచ్చింది, పూలు రాలే ఇంకా.
ఇంకా రాల రాలేదు.
కాకూడదని చీరలు మడత పెట్టేసుకుంటున్నానండి. ప్లాన్గా మనం ఉదయం పూట పనులు చేసుకున్నామంటే కొంచెం ఎక్కువే పనులు చేసుకోవచ్చండి.
మూడో నాలుగు అన్నీ ఏడు వచ్చి నాశనం చేసిపోయింది. మూడో నాలుగోది వచ్చిన వచ్చింది.
రెండు పనులు చేసే దగ్గర నాలుగు పనులు చేసుకోవచ్చు.
తలకాయలు బాగా ఎంత ఎత్తు వచ్చేస్తుంది గుబురుగా.
అన్నీ రెండు ఒకేసారి అయిపోయినట్టుంటాయి.
అవునా? అంత
ఆ అమ్మాయి ఉన్నంతసేపు ఇంట్లో సర్దుకుంటూ ఆ పనులు ఈ పనులు చేసుకుంటానండి.
ఆమె కూడా సంపత్ బాగా కింద నాటింది నేల మీద, బాగా వచ్చేసింది తోట.
ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్కి, లంచ్ బాక్స్కి వాటికన్నిటికీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. బాతింగ్ చేసి వచ్చి అమ్మాయి వెళ్ళిన తర్వాత స్నానానికి వెళ్ళి అమ్మాయి ఏడున్నర ఏడు ముక్కాలకంతా వెళ్ళిపోతుందండి. పని అయిపోయిందంటే అమ్మాయి వెళ్ళిన తర్వాత నేను మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉంటాను.
నేల మీద పెడితే బాగా వస్తుంది.
కొద్దిసేపు అమ్మాయితో కబుర్లు చెప్పినట్టు ఉంటుంది, నా పనులు కూడా నేను పూర్తి
ఒక రోజు నీళ్ళు పోతాయి, పోయి పోతే అట్టే వాడిపోతాయి.
అవును.
పెద్ద చెట్లు అయినా కూడా అంతే అవి.
చేసుకున్నట్టు ఉంటుంది కదా అని అమ్మాయి టీ తాగుతుంటే నేను కూడా పక్కన గ్లాసులో టీ పెట్టుకున్నాను చూడండి.
సున్నితం అది.
హెడేక్గా ఉందండి, ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ నుంచి తగ్గట్లేదు.
ఆ ఎండలకు తీసుకొని పోయి తీసుకొని పోయి నీళ్ళు పెడతా ఉంటుంది. లాక్కొని పోయి లాక్కొని.
తగ్గకపోతే ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందేనండి.
అవునా?
చెన్నై కన్నా లేదా తిరుపతి కన్నా వెళ్ళాల్సిందే.
భలే ఇష్టం నాకు ఇష్టం చెట్లు అంటే.
ఏం నెక్ పెయిన్ ఎక్కువ అవుతుందండి, బాగా ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉంటున్నాను, దానివల్ల ఏమీ అర్థం కావడం లేదు.
చిన్నోడు ఉన్నప్పుడు ఏడ పేడ సద్ది తెచ్చినాడంట.
ఎక్కువగా అంటే morning one thirty one hour thirty
మళ్ళా
మళ్ళానా?
minutes దాకా లైవ్లో అయిపోతుంది.
ఓయమ్మా, జాకాలు ఏడ పెడతాంది అది?
Evening one hour thirty minutes దాకా, మళ్ళీ క్లాస్లో వన్ అవరు, అలాగా ఎక్కువ సిట్టింగ్లో ఉంటున్నాను కదండి.
తెచ్చి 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 పెడతాంది. నాకు కందీలా లేదంటే నేను కూడా తెచ్చేస్తుంటా, తిడతాండాడు.
దానివల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తుందా ఏమైనా ఆలోచిస్తున్నానండి.
ఆ పైన డబ్బాలు ఉన్నాయి కొన్ని దాంట్లో.
నలభై లెక్కే ఇచ్చినారంట కాళహస్తిలో మందారం చెట్లు.
లేకపోతే ఇంత పెయిన్ ఎప్పుడు రాలేదు నాకు. బాగా సిక్
అవునా?
ఈడ అరవై ఇచ్చి తీసుకున్నాను
అవుతున్నానేమో అనిపిస్తుంది. లైవ్లో కొద్ది రోజులు మార్నింగ్ లైవ్ ఆపేసరికి
మళ్ళీ సూళ్ళూరుపేటలో కూడా వంద నూట యాభై ఇచ్చి తీసుకున్నారమ్మ.
అది కొన్ని కాస్ట్లీ ఉంటాయి, కొన్ని కొన్ని రేట్లు ఉంటాయి.
జనాలు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంతా ఎంతమంది తగ్గిపోయారో చూడండి, చాలామంది తగ్గిపోయారు కదా.
వీళ్ళు నలభై రూపాయలకే ఇచ్చినారంట.
అందుకని ఓపిక చేసుకొని లైవ్ కంటిన్యూ చేస్తున్నానండి.
ఆ తమలపాకు మొక్క మావాడు యాభై రూపాయలు పెడితే తెస్తే రాల, నూట యాభైకి తెచ్చి పెట్టిన అది కూడా కొంచెం ఎండిపోయి కొంచెం వస్తుంది.
Morning evening two times, one time ఆపినా కానీ మెంబర్స్ తగ్గిపోతున్నారు, అలవాటు తప్పవుతుంది కదా.
అదొక పక్క దిగులుగా ఉంది, అది ఆడిపోతుందో
అయితే వేరే లైవ్లతో మనం పోటీ పడడానికి వీల్లేదు, ఎందుకంటే మనదంటూ ఒక ఇది ఉంది కదా.
వీళ్ళు ఆ పక్క జ సన్నజాజి తీగ సంపంగి పోయింది, ఎందుకు పోయిందో ఎండిపోయింది, బాగా వచ్చింది, ఎందుకు ఎండిపోయిందో.
వాళ్ళకు మనకు పోటీ ఏంటండి, వాళ్ళ లైవ్ వాళ్ళది, మన లైవ్ మనది అన్నట్టుగా నేను చేస్తున్నాను. మెంబర్స్ తగ్గినా సరే ఓకే ఓకే, కొంతమంది వచ్చినా సరే చాలు, మన ఫ్యామిలీ మెంబర్సే కదా అన్నట్టుగా లైవ్ చేస్తున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ని మిస్ అవ్వడానికి నాకు నచ్చట్లేదండి. అదే మొదట ఇష్యూ అయిపోయింది నాకు.
అదే.
ఒక్కరోజు ఒక్క పూట మిస్ అయినా ఏదో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది. కొద్ది రోజులు కొంచెం హెల్త్ ఇష్యూ మరీ సీనియర్ సివియర్గా అవడానికి ముందు వరకు పోరాడదామని ఆశిస్తున్నాను.
ఇదిగోండి చీరలు అయితే రెండు మూడు మడిచానండి. ఇంక టీ తాగుదాం, టీ చల్లారిపోతుందిలే అని టీ తాగుతూ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను.
హ్మ్.
టీ అయితే ఒక్కొక్కసారి యాలకులు అల్లము మిక్స్ చేసి పెడతానండి టీ.
ఏంది?
నాకంటే కూడా మా వారు బాగా టేస్ట్గా టీ ప్రిపేర్ చేస్తారు.
హ్మ్.
మన లైవ్లో చెప్తున్నారు కదా కార్తీక్ క్రంచ్ వీళ్ళందరూ టీ పెడితే క్రా కార్తీక్ అంటున్నాడు టీ పెడితే స్వర్గానికి వెళ్ళిపోతారు నేను కానీ టీ పెడితే అని.
హ్మ్. హ్మ్. బాగున్నాయమ్మా. పెట్టింది కొన్నున్నాయి. ఎత్తి ఆ పిల్ల ఎత్తుకొని వెళ్ళిందా ఏందో అర్థం కాలే నాకట్ట.
స్వర్గానికంటే మన క్రంచ్ వాళ్ళందరూ అంటే లైవ్లో మెంబర్స్ అండి వీళ్ళందరూ.
కొన్ని పెట్టింది ఆ పిల్లే పెట్టింది రోజు.
క్రంచ్ అంటున్నాడు స్వర్గానికి వెళ్ళాలంటే ఎలాగమ్మా అని.
హ్మ్.
ఇంకొకరు ఏమంటే నేను స్వర్గానికి వెళ్తే సుభాష్ని వచ్చి స్వర్గానికి వెళ్తే మా వారికి టీ ఎవరు పెట్టిస్తారమ్మా అని అడుగుతున్నారు.
అయ్యయ్యో! అటు
కామెడీ కామెడీగా ఉంటుందండి లైవ్ అయితే.
అటు కూడా చేస్తారా?
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను నేనైతే లైవ్లో అందరితో పాటు హ్యాపీగా మాట్లాడాలనిపిస్తుంది నాకు.
హ్మ్.
మధ్య మధ్యలో కొందరు బ్యాడ్ కామెంట్స్ పెడతారనుకోండి, అది వేరే విషయము.
ఆ!
మంచి ఉన్న దగ్గర చెడు ఉంటేనే కదా మంచి విలువ తెలుస్తుంది.
అవునులే. ఆ!
చెడు ఉన్న దగ్గర మంచి కావాలని పోరాడుతాం కదా, మంచిగా ఉండేవాళ్ళు కావాలి అని.
ఇంకా అవన్నీ కొనే బదులు రెడీమేడ్‌గా కొనుక్కోవడమే మంచిది కదనమ్మా.
అలాగ రెండు వెలుగు చీకటి, నింద గౌరవము అగౌరవము, మహిమ, ఇలా రకరకాలుగా ఉంటాయి కదండి.
హ్మ్. హ్మ్. అవునవును.
కాబట్టి అన్నీ మనము ప్రతి ఒక్క నెగటివ్ దగ్గర పాజిటివ్ ఉంటుంది, పాజిటివ్ దగ్గర నెగటివ్ ఉంటుంది.
ఆ!
సమానంగా మనము మా మంచిని తీసుకోగలిగినామంటే చెడు అనేది మన నుండి దూరంగా వెళ్ళిపోతుందండి.
ఊరికే చేస్తాను. మా పిల్ల పెడతా అనింది. ఇంకొన్ని ఉన్నాయి, ఒక నాలుగో ఐదో ఉన్నాయి. మొన్న కూడా ఎతికిన ర్యాక్‌లో అంత కింద ఏమన్నా పెట్టిందని కనపడలే.
నేను అదే ఆచరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఎవరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా సరే నేనైతే పట్టించుకోనండి.
బిగిచ్చేసిందా, ఎత్తుకొని పోయింది.
ఒక్కొక్కసారి మనసు బాధపడుతుంది, ఏంటి వయసుకు కూడా విలువ ఇవ్వరా వీళ్ళు అనేసి బాధపడుతుంది మనసు. కానీ వెంటనే ఒక సెకండ్లో మళ్ళీ అడ్జస్ట్ అయిపోతాను.
హ్మ్.
రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు కదండి, ఎవరిని ఏమీ అనలేము. వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇదిగోండి ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్లోకి వచ్చేసానండి. అంటే టిఫిన్ సెక్షన్ చేద్దామని మొదలు పెడుతున్నాను. అలాగే బాబుకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. నిన్నైతే బెండకాయ ఫ్రై చేశానండి. అంటే ఈ వ్లాగ్లో బెండకాయ ఫ్రై చేశాను. ఈరోజు అంటే ఫ్రైడే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, థర్స్డే వీడియోని. అదిగోండి అంట్లన్నీ కడిగి పెట్టి వెళ్ళింది కదా ధనమ్మ, అవన్నీ సర్దుతున్నానండి. ఈ కిచెన్ టాప్ మీద మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకుంటేనే, ఇవన్నీ సర్దుకుంటేనేనండి వెజిటబుల్స్ ఏమైనా పెట్టుకోవడానికి, ఆనియన్స్ అవి ప్యాడ్ పెట్టి కట్ చేసుకోవడానికి కుదురుతుంది. మొన్న కూడా అనుకున్నాం కదా మనము. ఇవన్నీ ఇలాగున్నాయంటే టాప్ కొంచెమేనండి నాకు ఉండేది, పెద్దదిగా ఉండదు, మీడియంగా ఉంటుంది. అలాగని మరీ చిన్నదిగా కూడా ఉండదండి, మీడియంగా ఉంటుంది. అందుకని ఇది మొత్తం ఈ స్టాండే ఆక్రమిస్తుందండి ప్లేస్ అంతా కూడా. అందుకని నేనేం చేస్తానంటే గిన్నెలన్నీ సర్దేసి దాని మీద ప్యాడ్ పెట్టుకొని వెజిటబుల్స్, ఆనియన్స్ అలాంటివి కట్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి చాలా ఉన్నాయండి, ముందన్నీ కొన్ని సర్దేశాను.
తర్వాత ఇదిగో ఫ్రై చేస్తూ వీడియో కొంచెం పెడదామని ఇది వీడియో తీస్తున్నానండి. అన్నీ ఎక్కడొక్కడ సర్దుకుంటే నీట్గా ఉంటుంది కదండి ఇల్లు కూడా. వీలైనంత వరకు నేను అన్నీ సెట్ చేయడానికే ప్రయత్నం చేస్తానండి. ఎక్కడొక్కడ సర్దుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మరీ హెల్త్ ఇష్యూ వచ్చిందంటే అన్నీ వదిలేస్తానండి, ఏది పట్టించుకోను. ఒక రోజు రెండు రోజులు పూర్తిగా సెట్ అయ్యేదాకా అలాగ ఉండిపోతాను. ఇదిగోండి డ్రాలు పెట్టించారండి. పైన కూడా ఇప్పుడు సేమ్ ఇదే విధంగా డ్రాలు పెట్టిస్తున్నారండి మా వారి కిచెన్కి. అంటే ప్లేట్లు పెట్టుకోవడానికి స్టీల్ డ్రాలు వస్తున్నాయి కదా, కనిపిస్తోంది కదా మీకు. ఈసారి తప్పకుండా లైవ్లో కనపడేట్టుగా తీస్తానుండండి. అదిగోండి సన్నగా కనిపిస్తోంది కదా ఆ డ్రాలు. ప్లేట్లకు ఒకటి, పెద్ద పెద్ద గిన్నెలకు ఒకటి, స్పూన్లు గరిట్లకు ఒకటి అలా డ్రాలు పెట్టించారు. ఇంకొక స్టాండ్ నేను అటు పక్క కుండ పక్కన, అంటే కుండ పాట్ ఉంది కదండి, దాని పక్కన ఇంకొక స్టాండ్ ఉంది చూడండి. గరిట్లు వాడుకునే గరిట్లు అవన్నీ అక్కడ తగిలిస్తానండి. ఎప్పటికప్పుడు ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటేనే నాకు నచ్చుతుందండి. మరీ అంత డీప్ క్లీనింగ్ అయితే నేను చేయలేను. పర్లేదు ఒక మాదిరిగానే పెట్టుకుంటాను అని అనిపిస్తుంది. ఇంక వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వర్క్ చూశానంటే నాకు నచ్చదు, నీట్నెస్ లేదంటే నీళ్ళు కూడా తాగబుద్ధి కాదండి నాకు. అలాగుంటుంది నా స్వభావము. ఎక్కడైనా సరే శుభ్రంగా ఉంటేనే తినాలి తాగాలనిపిస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయలు కేజీ తెచ్చేసారండి మా వారు. కొంచెం తీసి పక్కన పెట్టేశాను, కొద్దిగా ఫ్రై చేస్తున్నానండి. మొత్తం అంతా చేసేస్తే మిగిలిపోతుంది కదా అనుకున్నాను, ఎత్తి పెట్టాను. వంట అయిపోయిన తర్వాత, అంటే క్యారియర్కి అయిపోయిన తర్వాత మా బ్రదరు హైదరాబాద్ నుండి మేము వస్తున్నామమ్మా అని ఫోన్ చేశారు. అరెరే చేసేసి ఉంటే సరిపోయిండేది కదా అనుకున్నాను, కానీ పర్లే అదే అడ్జస్ట్ అయిపోయిందండి. మధ్యాహ్నం లంచ్లోకి ఆ ఫ్రై ఆమ్లెట్లు అన్నీ చేసి పెట్టాను. బోండాలు అది మినప్పిండి ఉండిందండి మొన్నటిది, రొట్టెలు చేశాను కదా మొన్న టిఫిన్లోకి, ఆ పిండి కొంచెం ఉంటే అది బోండాలు వేసానండి. మినప బోండాల్లాగా వేసాను. ఇడ్లీ పిండి కొంచెం కలిపి బాగా క్రిస్పీగా వచ్చాయండి, బాగానే టేస్ట్గా ఉన్నాయి. అలా ఏదో ఒకటి చేసి పెట్టేసానండి. నాన్ వెజ్ చేయకుండా ఎగ్ మాత్రం ఆమ్లెట్ వేసి పెట్టేశాను. ఇంకా నాకు మామూలుగా అయితే ఎగ్ నాన్ వెజ్ చేయడానికి మనసు నచ్చదండి, ఎందుకు అలవాటు తప్పయింది. కొన్ని ఏండ్లు అయిపోయిందండి నాన్ వెజ్ చేసి. కాకపోతే ఇప్పుడు చేయాలంటే ఆ టేస్ట్ కూడా మారిపోయింది, చేయలేను, సరిగ్గా కూడా చేయలేను. అందుకని ఇంట్లో వచ్చిన గెస్ట్లు మాత్రం ఎవరు వచ్చినా సరే వాళ్ళే నాన్ వెజ్ వండుకుంటారండి, తప్పదు. లేదంటే ఒక్కరే అయితే మా వారు చేసుకుంటారు. ఇంట్లో మా ఒక్కరు మా వారు ఒక్కరే తింటారండి నాన్ వెజ్, ఇంక మేమెవరం తినము. ఇంక మా పెద్ద అబ్బాయి వాళ్ళు వస్తే ఇంకా అమ్మాయి చేసేస్తుంది. అలాగ రొటీన్గా అయిపోతుందండి, రోజులు రోజులు గడిచిపోతున్నాయి.
హెల్త్ ఇష్యూ అయితే రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పాలి. కాకపోతే నేనైతే సైలెంట్గా కామ్గా అయితే ఉండలేనండి. అంటే సైలెంట్గా అంటే ఏ పని చేయకుండా అయితే ఉండలేను. మరి నాకు నచ్చినట్టు అంటే ఎప్పుడు బోరుగా ఫీల్ అవుతూ ఉండాలంటే నాకు నచ్చదండి. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలి. మరీ ఎక్కువ అనిపించినప్పుడు ప్రతి ఒక్కరు రెస్ట్ తీసుకుంటారు కదండి, అది తప్పదు కదా. కాకపోతే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో హెల్త్ ఇష్యూ ఉన్నా కానీ వంటలు చేసుకొని తినాల్సిందే కదండి. బయట ఫుడ్ అయితే ఎన్ని రోజులు తింటాము, ఒక పూట తింటాము, ఒక పూటకే మొహం మొత్తేస్తుంది. కాబట్టి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం అంటే మాకు ఇంట్లో అందరికీ కూడా అదే ఇష్టం అండి. ఇంట్లో ఫుడ్ తినడమే ఇష్టం, అలవాటైపోయింది బాగా. ఎప్పుడో రేర్గా బయట వెళ్ళినామంటే విధిలేని పరిస్థితుల్లో తింటాము. నేనైతే తప్పనిసరిగా కర్డ్ రైసే తీసుకుంటానండి బయట వెళ్తే కూడా. అదిగోండి, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాం. బొరుగులు ఉప్మా ఏమో ప్రిపేర్ చేస్తున్నానండి. బొరుగులు ఉప్మాకి వేరుశనగకాయ పప్పులు, ఆనియన్స్, అంటే ఆనియన్స్ అంటే వెల్లుల్లి, సారీ ఉల్లిపాయలు వేసానండి, వెల్లుల్లి కాదు, ఉల్లిపాయలు కట్ చేసేసాను. అలాగే పచ్చిశనగపప్పు, జీలకర్ర కొద్దిగా అన్నీ వేసానండి. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అవన్నీ వేసి వేపుతున్నానండి. ఇంతకీ అసలు విషయం ఒకటి మర్చిపోయానండి. బొరుగులు ఉప్మాకి క్యారెట్ తురిమి వేయాలి కదండి. ఆనియన్స్ సగం వేగిన తర్వాత గుర్తొచ్చింది. అప్పటికప్పుడు హడావిడిగా తురిమి వేసానండి. అలా ఉంటుంది నా పని. బొరుగులు ఉప్మాకి బొరుగులంతా తడిపి పెట్టుకున్నాను, అంతా చేశాను. క్యారెట్ మాత్రం మర్చిపోయాను. ఇంకా హడావిడిగా తురిమి వేశాను. అంతా ముందే ప్రిపేర్ చేసుకున్నామంటే వంట త్వరగా అయిపోతుందండి ఎవరికైనా కూడా, అంతే కదా. లేడీస్ అయినా లేడీస్ కంటే కూడా జెంట్స్లో కొంతమంది లేడీస్ కంటే రుచిగా చేస్తారండి వంటలు. చాలామంది నేను చూశాను, చాలా టేస్ట్గా చేస్తారు. మా మా ఇంట్లో మా చిన్నబ్బాయి బాగా చేస్తాడండి వంటలు, ప్రిపేర్ కూరలు కూడా చాలా టేస్టీగా చేస్తాడు. యూట్యూబ్లో చూస్తాడా లేదంటే నేను చేసినప్పుడు చేసేటప్పుడు చూసి చేస్తాడా అని. ఆ అబ్బాయి ప పద్ధతి వేరే ఉంటుంది, నా పద్ధతి వేరే ఉంటుంది. ఒక్కొక్కరు దగ్గర ఒకరు నేర్చుకున్నా కానీ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తారు కదండి. అంటే దినుసులు వే వేయడంలో కొందరు ఎక్కువ వేస్తారు, కొందరు తక్కువ వేస్తారు, కొన్ని ఇంకొందరు ఇంకొన్ని ఎక్కువ యాడ్ చేస్తారు దినుసులు. అలాగా నంబర్ వారీగా వంట అనేది చేస్తూ ఉంటారు. అయితే ఎలా చేసినా కానీ టేస్ట్గా ఉండడమే మనకు ముఖ్యం కదండి. ఇదిగోండి ఆనియన్స్ వేపుతున్నాను. ఒక ఎండుమిర్చి కూడా వేసానండి ఇందులో. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కొత్తిమీర లాస్ట్లో వేసానండి. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేపుకొని మళ్ళీ బొరుగులు తడిపి పెట్టుకున్న బొరుగులు, క్యారెట్ కూడా వేయాలండి. వీలైతే బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదా, అప్పుడే పీస్ అవంతా కూడా ఫ్రెష్గా ఫ్రెష్గా దొరికినటివే వేసుకుంటే బాగుంటాయండి. కల్తీగా ఉండి మందులు కలర్లు కలిపి ఉంటారు కదా, అవంతా వాడకూడదని మా పిల్లలు అంటూ ఉంటారు. ఇదిగోండి బొరుగులు అయితే తడిపి పెట్టేశాను. కొన్ని ఇంకొంచెం చాలదనేసి కొంచెం తడిపి పెట్టానండి, ఇంకొంచెం ఎక్స్ట్రాగా తడిపాను బొరుగులు. అదిగోండి అటుపక్క బెండకాయ ఫ్రై వేగుతుందండి. ఇదైతే నిన్న పులిహోర పులుసు కలిపి పెట్టానండి, చింతపండు పులుసు. ఆ పులిహోర రైస్ చేశాను నిన్న. అది అయితే వీడియో స్కిప్ చేసేసానండి, తీయలేదు. హడావుడిగా పులుసు కలిపి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. నైట్లో చేశానండి, అది వీడియో తీయలా నేను. అదే నైట్ అయ్యేసరికి శరీరం కొంచెం సుస్తు అవుతుందండి. రోజంతా అటు ఇటు తిరుగుతూ ఏదో ఒకటి వ్లాగ్స్ పెట్టుకోవడము, లైవ్స్ చేయడము ఇలా ఉంటుంది కదా, కొంచెం సుస్తు అవుతుందనే చెప్పాలి. అయినా సరే మరుసటి రోజుకి మళ్ళా రేపంతా అసలు ఏం చేయకూడదు నేను నైట్ పడుకునేటప్పుడు అనుకుంటా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ గుర్తొచ్చేస్తుంది, అన్నీ ఆటోమేటిక్గా లేసేయడము అన్నీ చేసేసుకోవడము జరుగుతుందండి. ఇదిగోండి నాకు ఇది ట్రైపోడ్ సరిగా సెట్ అవ్వడం లేదండి. ఆ ట్రైపోడ్ అయితే వేరేది మార్చాలనుకుంటున్నాను, చూస్తాను. ఒక ట్రైపోడ్ బుక్ చేయమంటున్నాను బాబుని. అది కానీ బుక్ చేసేసాడంటే వంటలు దగ్గరగా పెట్టుకొని వీడియో తీసే విధంగా తీ తీసుకురమ్ బుక్ చేయమంటున్నాను. ట్రైపోడ్ చూడాలండి అది. ఒకవేళ అది కానీ వచ్చేసిందంటే నీట్గా సెట్ అయిందంటే నేను అన్ని టాప్ మీద అంటే కిచెన్ టాప్ మీద ఏమేమి కట్ చేస్తున్నాను, ఎలా పోపు పెడుతున్నాను అవన్నీ కూడా ఒకేసారి తీసి పెట్టచ్చు కదా. ఇలాగైతే అప్పుడు అప్పుడప్పుడు అటు ఇటు జరుపుకోవాల్సి పడుతుంది ట్రైపోడ్ని. ఇది కొంచెం పొడవుగా అంటే తక్కువ రేట్లో మూడు వందల యాభై ఏమోనండి ఇది. దీన్ని వాడే విధానం ఒకరైనా నాకు బాగా నీట్గా తెలియ చెప్తే నేర్చుకుంటానండి. నాకు తెలిసినట్టుగా నేను యూజ్ చేయడం కదా, కొంచెం అటు ఇటు అవుతుంది అంతే. అన్నీ మొత్తం నేను నిలబడుకుంటే కిచెన్ బండ నేను కనబడేట్టుగా ఒక ఒకటి తీసి ఇవ్వరా నాకు ట్రైపోడ్ అని అడుగుతున్నాను. ఇదిగోండి క్యారెట్ గుర్తొచ్చింది, అదైతే స్కిప్ చే కనపడకుండా తీసి తురిమేసాను చూడండి, క్యారెట్ తురిమానండి. అదే బొరుగులు ఉప్మాకి కంపల్సరీ క్యారెట్ వేస్తేనే టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కదా. నేనైతే మా అబ్బాయి తిన మా అబ్బాయి ఉట్టి క్యారెట్ వేస్తేనే తింటాడండి. మేమిద్దరు మా ఇద్దరికి అయితే అబ్బాయి వేరే టిఫిన్ తిన్నాడు అంటే నేనైతే పచ్చి బఠానీలు ఉంటే పచ్చి బఠానీలు, బీన్సు, ఇంకా పొటాటో అంటే ఉర్లగడ్డ ఇలాంటివన్నీ కూడా తురిమి అంటే సన్నగా కట్ చేసి ఇందులో కలుపుతానండి. బాగుంటుందండి బొరుగులు ఉప్మాలో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసుకున్నామంటే. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తారు కదా. అయితే బొరుగులు ఉప్మా కాంబినేషన్ కొందరు బజ్జీలు చేస్తారు కొందరేంటి, చాలామంది కాంబినేషన్ బొరుగులు ఉప్మాకి ఉగ్గానికి కాంబినేషను బజ్జీలు కదా. కాకపోతే బజ్జీలు నేను ఎప్పుడు పడితే అప్పుడు చేయనండి. ఒక్కొక్కసారి మార్నింగు ఆయిల్ ఫుడ్ తినము అనేస్తారు. అందుకని పొటాటో చిప్స్ మిక్చర్ ఉండిందండి ఇంట్లో, బయట నుంచే షాప్లో తెచ్చారు మా వారు. అది అది పెట్టేశాను, తినేశారండి. ఇదిగోండి బెండకాయ ఫ్రై అయిపోయింది. అందులో వేరుశనగకాయల పొడి స్టాక్ ఉన్నది అయిపోయిందండి. ఇప్పుడే మిక్సీకి వేసి కలుపుతున్నాను. కొద్దిగా కారం మనకు సరిపడినంత కారం వేసి కలిపేస్తే మరీ డీప్ ఫ్రై అవ్వకుండా కొంచెం పొడి పొడిగా ఉన్నప్పుడే దింపేశాను, అంటే ఫినిష్ చేశాను బెండకాయ ఫ్రై. ఎందుకంటే రైస్లోకి మరి ఫ్రైడ్ రైస్లోకి పులిహోరలోకి మరి చపాతీకి అన్నిటికీ బాగుంటుంది కదా అని అలాగ చేశాను. చాలా బాగా వచ్చిందండి ఫ్రై మాత్రము. చేస్తే బాగానే చేస్తానండి. కొంచెం హెల్త్ ఇష్యూ ఎక్కువైందనుకోండి ఇంకప్పుడు వదిలేస్తూ ఉంటాను అన్నీ, చెప్పాను కదా. ఇదిగోండి ఇటుపక్క బొరుగులు ఉప్మా హడావిడి హడావిడి అయిపోయిందండి నిన్నైతే. అంటే థర్స్డే రోజు హడావిడి ఎక్కువ, లేటుగా పని మొ కిచెన్లో అదే టిఫిన్ సెక్షన్ లేటుగా మొదలుపెట్టానా, లేచిందేమో త్వరగానే లేచాను. కొంచెం అటు ఇటు ధనమ్మతో మాట్లాడుతూ, కొంచెం ఇంట్లో మా వారితో మాట్లాడుతూ అటు ఇటు కొంచెం లేట్ అయిపోయింది. అందుకని టిఫిన్ ఒక టిఫిన్కి క్యారీర్కి అన్నిటికీ హడావిడి అయిపోయింది. అందుకని చకచక అటు ఇటు తిరిగి చేస్తున్నాను, ఏమనుకోకండి. మరి మీరైతే ఎలా చేస్తారు వంటలు నాకైతే కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అయితే వరదలు చూస్తున్నారు కదండి, ఎలాగున్నాయంటే వరదలు అక్కడక్కడ కొట్టుకుపోయి ఖమ్మము, మధ్యప్రదేశ్, ఇలా విజయవాడ కట్టుపక్క ఎంత వరదలండి, ఎంత వరదలు. ఒక వీడియో చూశాను, పాపం చేతిలో పెట్టుకొని ఆ అమ్మాయి వీడియో చేసి పెట్టింది. తాగడానికి నీళ్లు కూడా లేవు, ఫుడ్ కూడా అందడం లేదు, చాలా బాధపడుతున్నాం. ఎటు చూసినా శవాలే ఉన్నాయి, స్మెల్ వస్తున్నాయి శవాలు. అవన్నీ చెప్తూ ఉంటే నాకు ఎంత బాధేసిందంటే ఆ పరిస్థితి మనం ఊహించుకుంటే ఎంత ఎలా ఉంటుందండి. తినడానికి తిండి ఉండదు. మామూలుగా ఎవరైనా దూర దూరంగా చనిపోయిన వాళ్ళని చూస్తేనే భయపడతాము. రెండు రోజులు నిద్ర కూడా పోని రోజులు ఉన్నాయండి నేను చిన్నప్పుడు అలా చూసి. ఇప్పుడైతే భయం లేదులేండి. కానీ ఆ చిన్న పిల్లల్ని పెట్టుకొని చిన్న చిన్న పిల్లలు ఆ శవాలను చూస్తూ ఉంటే, అవి తేలాడుతూ ఉంటే నీళ్ళల్లో ఎలాగుండేదండి, ఎలాగుంటారు పాపం మనుషులు. వాళ్ళకి నిద్ర అనేది లేకుండా భయభ్రాంతులతో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోయి తాగడానికి నీళ్ళు లేకుండా అనేక రకాల జబ్బులు వచ్చేసి ఎంత సఫర్ అవ్వాలి. ప్రకృతి చూడండి తన విలయతాండవాన్ని చూపిస్తుంది. మనం చేసుకున్న నష్టాలేనండి అవన్నీ కూడా. ఎన్నో రకాలుగా మనం ప్రకృతిని ఇబ్బంది పెట్టాము. ఆ ప్రకృతి తన వంతు ఇది వచ్చినప్పుడు తను తన ప్రతీకారం తీర్చుకుంటోంది అనిపిస్తోంది. ఇదిగోండి కొత్తిమీర సన్నగా కట్ చేసి కలిపానండి. బొరుగులు ఉప్మా కూడా తయారైపోయింది. అంటే ఉగ్గాని ఉగ్గాని తయారైపోయిందండి. నా వ్లాగ్స్ చూస్తున్నారండి మీరు. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేస్తే మిగతా వాళ్ళకి రీచ్ అవుతుంది కదండి. నేను వ్లాగ్స్ స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ ఫోర్ మంత్స్ అయిపోయినట్టుంది. అయినా సరే మీరు లైక్ కొట్టడం అయితే లేదండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ఉగ్గాని ఇలా తయారైంది. ఆనియన్స్ ఎక్కువ వేసానండి, కనిపిస్తున్నాయి కదా. నేనైతే వితౌట్ ఆనియన్తో వేరేగా చేసుకున్నాను. ఇదండి ఈరోజు అంటే థర్స్డే టిఫిన్ వంట మాది. ఇదిగోండి బెండకాయ ఫ్రై ఇలా చేశాను, రోటీలో కూడా నైట్కి పనికొస్తుందని. కాకపోతే గెస్ట్లు రావడంతో ఫినిష్ అయిపోయింది. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.